Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒక విషయం గురించి వివరిద్దామని చెప్పి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, చాలా ప్రింటర్స్లో క్యాట్రిజెస్కి 2000 పేజీలు వస్తాయి, 5000 పేజీలు వస్తాయి, కొన్ని కొన్ని క్యాట్రిజెస్కి 1000 పేజీలు వస్తాయని కంపెనీ వాళ్ళు డిక్లేర్ చేస్తారు. కానీ మనకు గ్యారంటీగా వాళ్ళు చెప్పిన పేజీలు రావట్లేదు. దాని దగ్గర మనం చాలా ఫీల్ అవుతూ ఉంటాం, వీడు 2000 పేజీలు అన్నాడు, అది 500 కూడా రావట్లేదు, 600 కూడా రావట్లేదని. కానీ కంపెనీలు ఈ క్యాట్రిజీలకి ఇన్ని పేజీలు వస్తాయని చెప్పడానికి ఏదో వాళ్ళు ఎట్టబడితే అట్లా ఇన్ని పేజీలు వస్తాయని చెప్పరు. దానికి ఒక ప్రామాణికం ఉంటుంది, వాళ్ళకు దానికి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది, దాని ప్రకారమే వాళ్ళు చెప్పడం జరుగుద్ది. కానీ అన్ని పేజీలు మనకు రావట్లేదంటే అసలు వాళ్ళు దేన్ని దృష్టిలో పెట్టుకుని, ఏ ప్రామాణికాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఆ విధంగా డిక్లేర్ చేస్తున్నారని ముందు మనం తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే వాళ్ళ లెక్క ప్రకారం మనం ప్రింట్ తీస్తున్నామా లేదా, దాని ప్రకారం మనకు ఆ పేజీలు వస్తున్నాయా లేదా అనేది మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఈరోజు నేను మీకు వివరిద్దాం అనుకుంటున్నాను. దీనంతటికీ వరల్డ్ వైడ్గా బ్రాండ్తో సంబంధం లేకుండా, అంటే ఏ కంపెనీ అయినా సంబంధం లేకుండా, అది లేజర్ ప్రింటర్ అయినా, ఇంక్ ట్యాంక్ ప్రింటర్ అయినా, చిన్న చిన్న ఇంక్ జెట్ cartridge ప్రింటర్లు అయినా సరే, ఇన్ని పేజీలు వస్తాయని వాళ్ళు అందులో డిక్లేర్ చేశారు అంటే దానికి ఉన్న ప్రామాణికం ఏంటనేది మనం తెలుసుకోవాలి. అప్పుడు ఆ ప్రామాణికానికి తగ్గట్టుగా మనం వాడుతున్నామా లేదనేది మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని అంతటికీ కూడా కంపెనీలు డిక్లేర్ చేసేది 5% కవరేజ్ అని అంటారు. ఈ 5% కవరేజ్ అనేది ఐఎస్ఓ స్టాండర్డ్ అని ఒకటి ఉంటుంది. ఐఎస్ఓ స్టాండర్డైజేషన్ అంటే దాన్ని ఇక్కడ మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా ఆ స్టాండర్డ్స్ వరల్డ్ వైడ్గా అన్ని కంపెనీలకి కలిపి ఒకేలా స్టాండర్డైజేషన్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. అదేంటి అంటే, A4 size పేపర్లో టెక్స్ట్ 1.5 లైన్ స్పేసింగ్ పెట్టుకొని 5% మాత్రమే ప్రింట్ అయ్యేది ఏదైతే ఉంటుందో ఆ ఏరియాని 5% కవరేజ్ అంటారు. ఈ 5% కవరేజ్ని క్యాలిక్యులేట్ చేసుకునే ఏ కంపెనీ అయినా ఇన్ని పేజీలు వస్తాయని చెప్తుంది. అలా కాకుండా మనం మనకు నచ్చినట్టుగా ప్రింట్ తీసేసి వాడు ఆ పేజీలు 2000 అన్నాడు, మాకు 2000 రావట్లేదు, 5000 చెప్పారు, నాకు 3000 కూడా రావట్లేదు అని మనం అనుకుంటే ఉపయోగం ఉండదు. దాని గురించి ముందు ముందు వివరిస్తాను. ఇప్పుడు ఇంత స్క్రీన్లో వస్తుంది, అది చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది.
ఇప్పుడు ఇక్కడ నేను తెలుగులో మీ పెట్టింది మొత్తం ఒకసారి క్లారిటీగా చదవండి. ఇవన్నీ చదవాలంటే టైం ఉండదు కాబట్టి మీకు పాస్ నొక్కి చూసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇదండి 5% కవరేజ్ అంటే. ఈ స్క్రీన్ మీద ఏదైతే టెక్స్ట్ ఉందో దాన్నే 5% కవరేజ్ అంటారు. మీరు 2000 పేజీలు చెప్పినా 5000 పేజీలు చెప్పినా ఈ 5% కవరేజ్ ఉన్న దానికి మాత్రమే క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఇది 10% కవరేజ్, దీనికి మీకు 2000 పేజీలు రావు, అది తగ్గిపోతుంది. ఈ 10% కవరేజ్ తర్వాత ఇది 30% కవరేజ్. ఇలాంటి మ్యాటర్ మీరు ప్రింట్ తీస్తే 30% కవరేజ్ కింద క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఇంకోటి వస్తుంది చూడండి, ఇది 90% కవరేజ్. ఇట్లాంటి ఇమేజ్లు తీస్తే 90% కవరేజ్లో ఉంటే కంపెనీ వాళ్ళు చెప్పినన్ని పేజీలు మనకు రావు. ఈ కవరేజ్ని మీకు ఎగ్జాంపుల్ కింద చూపించడం జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకుని మనకు నిజంగా పేజీలు అన్నీ వస్తున్నాయా లేదా అనేది మీరు అర్థం చేసుకోవడానికే ఈ విధంగా నేను మెన్షన్ చేయడం జరిగింది.
ఇప్పుడు నా ఆధార్ కార్డు ఒక కాపీ తీస్తాను, అది ఎలా వస్తుందో చూడండి.
చూశారుగా, A4 size పేపర్లో ఈ పోర్షన్ మాత్రమే ఆక్యుపై చేయడం జరిగింది. ఓకే, ఇప్పుడు నేను ఇదే ఆధార్ కార్డ్ని ఫోటో తీసి నా మొబైల్లో ఉన్న దాన్ని ప్రింట్ ఇస్తున్నాను వైఫై ద్వారా. ఇప్పుడు ఎలా వస్తుందో చెక్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో, ఈ విధంగా ప్రింట్ వచ్చింది. చూసారుగా ఎలాంటి ప్రింట్ వచ్చిందో. ఇది 100% ఆక్యుపేషన్ అంటారు దీన్ని. ఇట్లాంటి ప్రింట్అవుట్ తీస్తే 5000 పేజీలు వచ్చేది 500 కూడా రాదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్త పడండి. తక్కువ ఇమేజ్లు వచ్చేలాగా చూసుకోండి. టెక్స్ట్ ఎక్కువలాగా ఉంటే మీకు ఎక్కువ పేజీలు వస్తాయి. All the best.